Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఎక్కువ క్వాంటిటీలో చికెన్ బిర్యానీ అయితే చేసి వీడియో పెడుతున్నానండి. మనం పక్కా కొలతలతో కానీ చేసుకుంటే ఎటువంటి బిర్యానీ అయినా కరెక్ట్గా వస్తుంది. మేమైతే ఇప్పుడు కొత్తగా క్యాటరింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఇది సెకండ్ వీడియో అండి. మధ్యలో అయితే వెజ్ రెసిపీస్ కూడా మేము చేసాము, అవన్నీ కూడా తర్వాత పెడతాను. ముందుగా అయితే సండే రోజు నాడు మాకు వచ్చిన మెనూ అయితే ఇదండి. మాకు చికెన్ బిర్యానీ ఆర్డర్ వచ్చింది, తర్వాత వంకాయ పులుసు. ఇక్కడ చెన్నైలోని తమిళనాడు మొత్తం మీద అందరూ కూడా బిర్యానీతో కంపల్సరీగా చికెన్ బిర్యానీతోని మటన్ బిర్యానీతోనే వంకాయ పులుసు అనేది కంపల్సరీ తింటారండి. అలాగే రైతా, అలాగే చికెన్ 65 కూడా. ముందుగా ప్రిపేర్ చేసుకోవడానికి ఎగ్స్, బాయిల్ ఎగ్స్ కోసం ఎగ్స్ తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలాగే వంకాయ పులుసు కోసం వంకాయలు ఎక్కువ మోతాదులో 4 కేజీల వరకు టమాటా, 4 కేజీల వరకు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను అండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడైతే 3 కేజీలన్నర బిర్యానీ కోసం ఇందులో పెట్టాము. అలాగే సెకండ్ పాత్రలో కూడా చేసామండి. ఇది ఫస్ట్ చిన్న స్టవ్ మీద మేము కొద్ది కొద్దిగా క్వాంటిటీ కూడా చేసుకుంటున్నామండి. ఇదైతే ఉదయాన్నే మేము 10 గంటలకైతే ఈ బిర్యానీ చేసేసాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పావు కేజీ నెయ్యి, అర కేజీ నూనె వేసి ఇందులోనే గరం మసాలా వేసుకొని ఇందులోనైతే 1 కేజీ వరకు టమాటాలన్నీ వేసి బాగా వేయించిన తర్వాత కాశ్మీర్ చిల్లీ పౌడర్ అనేది 2 స్పూన్ల వరకు వేసుకున్నామండి. ఇప్పుడు ఈ కాశ్మీర్ చిల్లీ పౌడర్ కూడా పచ్చివాసన పోయినంత వరకు ఉల్లిపాయలతో పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బాగా కట్ చేసుకున్న కొత్తిమీరని, కరివేపాకు అండ్ పుదీనాను కూడా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నామండి. ఒక కట్ట కొత్తిమీర అయితే మేమైతే కట్ చేసి వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోవాలండి. అప్పుడే బిర్యానీ ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము 15 గ్లాసుల వరకు బియ్యం అనేది తీసుకున్నామండి. అంటే క్వాంటిటీ ఇంచుమించు 3 కేజీలన్నర లెక్కకి అనమాట. ఈ 3 కేజీలన్నర బియ్యం కోసం 15 చెంచాల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. ఎలాగంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒక చెంచా అండి, చిన్న చెంచా తీసుకున్నాం, పెద్ద చెంచా కాదు. అలాగే మేము ఒక గ్లాస్కి ఒక స్పూన్ చొప్పున అయితే మేము తీసుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయినంత వరకు ఈ ఆయిల్ అనేది బాగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నామంటే పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడగా ఉప్పు అనేది వేసుకోవాలి. ఇక్కడైతే మేము ముందుగా అయితే 4 చెంచాల వరకు సాల్ట్ అనేది వేసేసుకున్నామండి. ఎందుకంటే రైస్ వేసిన తర్వాత కూడా విడిగా మళ్ళీ వేసుకుంటున్నాము మసాలా కోసం అని. ముందుగా అయితే మేము ఇక్కడ 4 చెంచాల వరకు సాల్ట్ అనేది వేసాము. సాల్ట్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ప్రాసెస్ కరెక్ట్గా మనము చేసుకున్నామంటే బిర్యానీ అనేది సూపర్ టేస్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులోనే మేము అర కేజీ కన్నా కొద్దిగా ఎక్కువగానే టమాటాలు అనేది వేసుకున్నాము. చిన్నగా ముక్కలు కట్ చేసి వేసేసామండి శుభ్రంగా కడుక్కొని. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలి.
టమాటాలు పచ్చివాసన పోయినంత వరకు ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. లేదంటే స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నామంటే టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా టమాటాలు వేయించేసుకున్న తర్వాత ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది కొద్దిగా మీదకి తేలింది కదా. ఇప్పుడు టమాటాలు కూడా కొద్దిగా మెత్తబడినాయి. ఇక్కడ అడుగు పట్టకుండా కొంచెం ఎక్కువసార్లు గరిటెతోని కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ చికెన్ కోసం చికెన్ మేమైతే ఈ బిర్యానీ కోసం 2 కేజీల చికెన్ అయితే తీసుకున్నామండి. ఒక గిన్నెలో కడిగేసి పసుపు వేసి కడిగేసి పెట్టుకున్నాము. ఇందులోనైతే బిర్యానీ మసాలా అయితే 2 స్పూన్ల వరకు వేసుకున్నామండి. ఈ బిర్యానీ మసాలా కూడా మేము ఇంట్లో చేసుకున్నదే. ఇదైతే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బిర్యానీ మసాలా వేయడం వల్ల టేస్ట్ అయితే మరికొంత ఎక్కువ అవుతుందండి.
ఈ మసాలా
చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ కాకుండా ఎక్కువ గరం మసాలా కాకుండా మేము వేసుకున్న 3 కేజీల బియ్యము 2 కేజీల చికెన్కి 2 స్పూన్ల వరకు గరం మసాలా అయితే వేసామండి. హోల్ గరం మసాలా అయితే తగ్గించి వేసుకున్నాం, అన్నీ 1-2 వరకు వేసుకున్నాం. ఇప్పుడైతే ఒక కట్ట కొత్తిమీరని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కట్ట పుదీనాను కూడా శుభ్రంగా ఆకులు మాత్రం తీసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకున్నామండి. ఇప్పుడు ఈ పుదీనా కూడా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. మనకి ఇక్కడే చూడండి ఆయిల్ అనేది బాగా మీద తేలింది, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంది. మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది వేసుకున్నాం కదా, కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవడం వల్ల కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆయిల్ అనేది మీదకి తేలినట్టుగా అంతా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోనే కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వాటర్తో కాకుండా ఇలాగ గరిటెతో కొద్ది కొద్ది వేసుకున్నామంటే వాటర్ అనేది యాడ్ అవ్వకుండా ఉంటుందండి. ఇక్కడ కడిగి శుభ్రంగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ చికెన్ అయితే 2.5 కేజీల వరకు చికెన్ తీసుకున్నాం మేము. 3.5 కేజీల బియ్యంకి 2.5 కేజీలు చికెన్ అనేది తీసుకున్నామండి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని వేసేసుకొని గరిటెతో కలుపుకోవాలి. ఇక్కడైతే ఎక్కువ మోతాదులో మేము లెగ్ పీస్లో తీసుకున్నామండి, ఎందుకంటే చెన్నైలోని కంపల్సరీ పార్సల్కి లెగ్ పీసులు అడుగుతారు. అందుకే 10 వరకు మేమైతే లెగ్ పీసులు తీసుకున్నాం. మామూలు పీసులు కొద్ది పెద్ద సైజులోనే తీసుకున్నాము. ఇప్పుడు ఈ 3 కేజీలన్నర చికెన్ వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. మసాలా అంతా పట్టినట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకున్నాం అంటే చికెన్ బేగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే ఒక 20 వరకు వేసుకున్నాం మేము. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఘాటు కొంచెం తక్కువే ఉంటుందండి, దానివల్ల మేము 20 వరకు వేసుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. 2 నిమిషాలు అయితే మేము మూత పెట్టుకున్న వీడియో అయితే క్లిప్ మిస్ అయింది. ఇలా మూత పెట్టుకోవడం వల్ల చూడండి, మీకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనేది మీదకి తేలింది బాగాన. పీస్ కూడా కొద్దిగా ఉడికిందండి, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇక్కడ ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది.
ఇంకొక 5 నిమిషాలు అనుకోండి, చికెన్ అయితే బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది మీదకి బాగా తేలింది చూడండి, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టాము, ఇంకొంతగా ఆయిల్ మీదకి వచ్చింది కదండి. ఇప్పుడు మేము వాటర్ అనేది హాట్ వాటర్ పెట్టేసుకున్నాము. హాట్ వాటర్ని మేము ఇక్కడ 15 గ్లాసుల వరకు బియ్యం అనేది తీసుకున్నాం కదండి. ఇక్కడైతే 13 గ్లాసుల వరకు వాటర్ అనేది వేసుకున్నాం మేము. ఎందుకంటే 2 గ్లాసులు తగ్గించుకున్నాం అంటే, ఎందుకంటే బిర్యానీ ఎసట్లోని మనకి కొద్దిగా ఆయిల్ అనేది మసాలా ఉంటుంది కదా, ఆ తడితోనే రైస్ ఉడికిపోతుందని అంచనాతోని మేమైతే 2 గ్లాసుల వరకు తగ్గించి 13 గ్లాసుల వాటర్ వరకే వేసుకున్నాము మేము తీసుకున్న కొలతకి. ఇక్కడ 13 గ్లాసులు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు అనేది మనం టేస్ట్ ఇక్కడ చూసుకోవాలండి. ఇక్కడ వాటర్ అయితే వేసేసాము. వాటర్ వేసేసిన తర్వాత ఇందులోనే ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసి ఉప్పు అనేది చూసుకోవాలండి. ఎందుకంటే రైస్ వేసిన తర్వాత మనము బాగా కలపలేము, రైస్ ఇరిగిపోతుంది కదా. ఇక్కడ ఉప్పు చూసుకొని కావాలంటే ఇప్పుడు ఇక్కడ ఒక స్పూన్నర వరకు ఉప్పు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఉప్పు అంతా కలిసినట్టుగా బాగా కలిపేసి మూత పెట్టుకొని ఎసరు మరిగినంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు అయితే మరగబెట్టిన నీళ్ళే కదండి, త్వరగానే మరిగిపోయినాయి. ఇందులోనే ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అయితే ఇప్పుడు ఇందులోనే మనం రైస్ అనేది నానబెట్టుకొని ఉంచుకున్నామండి. 15 గ్లాసులు తీసుకునే రైస్ని అయితే ముందుగా నానబెట్టి ఉంచుకున్నాము. ఎసరు ఇలాగ మరిగేటప్పటికి ఆల్రెడీ చికెన్ బాగా కుక్ అయింది కదా, ఎసరు కూడా మరుగుతుంది. ఇందులోనే మనకైతే చికెన్ కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగా కొద్ది కొద్దిగా గరిటెతో అనేది బియ్యం అనేది వేసుకుంటున్నాము. ఎందుకంటే మొత్తంగా ఒకే దగ్గర వేసేసుకొని గరిటెతో కలుపుకోకుండా ఎక్కడెక్కడ గ్యాప్లు ఉందో అలాగే వేసుకున్నాం అనుకోండి, గరిటతో కలిపి పని లేకుండా ఈవెన్గా రైస్ అనేది పడుతుంది ఇందులోని. మొత్తంగా రైస్ ఒకసారి అంతా వేసేసుకుని కూడా నెమ్మదిగా గరిటెతో కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే బిర్యానీ చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు ఇలా కలుపుతున్నాం చూడండి, అక్కడక్కడ గ్యాప్లు కొద్దిగా ఉప్పు కారం పట్టేటట్టుగా ముక్కలు అవి ఉన్నాయి కదా, అక్కడక్కడ గరిటెతో మాత్రం గ్యాప్లు పెట్టుకొని ఇలాగా కలుపుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోకూడదు. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకున్నామంటే 10 నిమిషాలకైతే రైస్ 60% ఉడికిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ మేమైతే కలర్స్ అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది మేము వేసుకున్నాం కదా, ఆ కలరే మాకు సరిపోయింది. ఇంక ఎటువంటి కలర్ అనేది కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ మేము ఎక్కడ యాడ్ చేయలేదండి. బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది. పార్సల్స్కి అయితే మేమైతే మధ్యాహ్నం 1 గంట కల్లా అందరికీ కూడా ఇచ్చేసామండి. చికెన్ 65, బిర్యానీ అండ్ వంకాయ పులుసు, రైతా కూడా పార్సల్ చేసేసి మేము ఈ కప్పుకి కప్పున్నర వరకు 150కి అయితే సేల్ చేసామండి. బిర్యానీ చాలా బాగా వచ్చిందని ప్రతి ఒక్కరు చెప్పారు. అలాగే మేము చేసిన వంటలు మీకు కూడా నచ్చిందంటే కంపల్సరీగా ట్రై చేయండి. ఎలాగ వచ్చిందో, మేము ఎలా చేస్తున్నాం, బిజినెస్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you, thank you for watching. Bye.